కోరుతున్నాం. జోహార్ వేగినాటి కోటయ్య గారు, జోహార్ వేగినాటి కోటయ్య.
మన కర్తవ్యం కూడా. ఎందుకంటే ఆయన ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఈ నియోజకవర్గంలో
కార్యకర్తలకు, నా బంధువులకి, ఇచ్చేసినటువంటి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి గత ముప్పై సంవత్సరాలుగా మా తండ్రి స్వర్గీయ వేగినాటి కోటయ్య గారి వర్ధంతి కార్యక్రమాలు జరుపుకోవడానికి మీరందరూ అందిస్తున్నటువంటి సహాయ సహకారాలకి, మీరందరూ నాకు అందిస్తున్నటువంటి ప్రోత్సాహానికి మిమ్మల్ని అందరినీ నేను పేరు పేరున హృదయపూర్వక అభినందిస్తున్నాను. మరి మా తండ్రి స్వర్గీయ వేగినాటి కోటయ్య గారి గురించి మీరు అందరూ చెప్పారు. మరి ఆయన వర్ధంతి సందర్భంగా మా అన్న గూడూరు ఎరిక్షన్ బాబు గారి గురించి నేను రెండు విషయాలు మీ అందరికీ చెప్పుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. అన్న గూడూరు ఎరిక్షన్ బాబు గారికి పెద్దలను గౌరవించడం అనేది బహుశా ఆయన కుటుంబ సాంప్రదాయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే పెద్దలను చాలా గౌరవించడంలో నేను చూసిన రాజకీయ నాయకులలో మొట్టమొదటి వ్యక్తిగా గూడూరు ఎరిక్షన్ బాబు గారిని చెప్పుకోవాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో గూడూరు ఎరిక్షన్ బాబు గారు రాజకీయాల్లోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మొట్టమొదట్లో నేను కూడా చిన్న చిన్న తప్పులు చేసి కొన్ని కొన్ని విధమైన విధంగా మాట్లాడటం కూడా జరిగింది. అవన్నీ మనసులో పెట్టుకోకుండా నీ కుటుంబం రాజకీయంగా మంచి కుటుంబము, నువ్వు మంచి పొజిషన్లో ఉండాలి, నువ్వు వెళ్ళే దారి ఇది కాదని చెప్పి రాజకీయంగా నన్ను సక్రమైన మార్గంలో నడిపిస్తున్నటువంటి వ్యక్తి గూడూరు ఎరిక్షన్ బాబు గారు. మరి గత నాలుగు సంవత్సరాలుగా మా తండ్రి గారి వర్ధంతి అని ఎప్పుడైనా అన్నా సెప్టెంబర్ రెండు నాన్నగారి వర్ధంతి అనగానే, అవునా నాన్నగారి వర్ధంతి నేను చేస్తాను, మీకు ఎవరికి తెలియదు, నేను చెప్తున్నాను ఒక విషయం, నాన్నగారి వర్ధంతి నేను చేస్తాను, అయ్యే ఖర్చు మొత్తం నేను చూసుకుంటాను అని చెప్పి మా ఇంటి పెద్ద కొడుకుగా ఉండి ఈ నాలుగు సంవత్సరాల నుంచి వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మా అన్నకు గూడూరు ఎరిక్షన్ బాబు గారికి నేను ఎల్లవేళలా అంద ఎల్లవేళలా అభిమానుడిగా ఉంటానని తెలియజేస్తూ, ఇంకో విషయం రాజకీయంగా చెప్పాలి. ముప్పై సంవత్సరాల నుంచి మనం రాజకీయంగా ఓడిపోవడానికి అలవాటు పడ్డాం. రాజకీయంగా ఎరిక్షన్ బాబు గారు వచ్చిన తర్వాతనే గెలవాలనే కసి, గెలవాలనే పట్టుదల తోటి కార్యకర్తలందరినీ మరి మన ఎన్నికలకు సిద్ధం చేసి తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. మా తండ్రి వారి వర్ధంతి ఆయన ఎమ్మెల్యేగా ఉంటే ఈ విధంగా జరగదు, ఇంకా ఆయన ప్రోటోకాల్లో ఉండి ఇంకా ఆయనతో ఘనంగా ఒక ప్రభుత్వ కార్యక్రమం లాగా నిర్వహించేవాడు. ఆ నమ్మకం నాకుంది. మరి రాబోయేటువంటి రోజుల్లో కూడా ఆయనకు ఎర్రగొండపాలెం నియోజకవర్గం మీద పూర్తిగా అవగాహన ఉంది. ఏ మండలంలో ఎవరు చక్కగా పనిచేస్తారు, ఏ మండలంలో ఏ సామాజిక వర్గం ఉంది, ఏ మండలంలో ఎవరిని గౌరవించుకోవాలి అని చెప్పి ఆయన ఒక వ్యూహం ఉంది. మనం ఆ వ్యూహంలో ఆయనకు రాజకీయంగా సహాయ సహకారాలు అందిస్తే భవిష్యత్తులో మనం బాగుపడతాం, మన రాజకీయం బాగుపడితే, మన తెలుగుదేశం పార్టీ బాగుపడితే నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తీరుతాయి. ఆయన ఒక ఎమ్మెల్యే కాకుండానే ఒక ఇన్ఛార్జిగా ఉండి ఇన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నాడంటే అది మనసులో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే పట్టుదల ఉండాలి. ఎవరో చెప్తేనో ఎవరో లేకపోతే చేస్తేనో రాదది. అది బ్లడ్ లో జీన్స్ లో ఉండాలి. రాజకీయాలలో రా మన మనం నమ్ముకున్న ప్రజలను న్యాయంగా గెలి న్యాయం చేయాలనే ఉద్దేశం ఉండాలి. మరి అదేవిధంగా మొన్న ఒక విషయం చెప్పాడు, తొంభై వేల మంది ప్రజలు నాకు ఓట్లు వేశారు, అందరినీ గౌరవించాల్సిన బాధ్యత నా ముందు నా మీద ఉందని చెప్పినటువంటి, అంటే రాజకీయంగా ఆయనకి ఎవరైనా సహాయం కానీ ఆయనకు ఓటేసిన వ్యక్తిని కానీ ఏ విధంగా గౌరవిస్తారంటే ఆయన వ్యక్తిత్వాన్ని చూసి మనం నేర్చుకోవాలి. ఆయన రాజకీయ వ్యూహంలో భాగంగా ఆయనకు మనం రాజకీయంగా సహాయ సంధానం అందిస్తే మనకు కావాల్సిన మొత్తం ఆయన చేసి పెడతాడు. ఇంకో విషయం కూడా మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, రాజకీయంగా పదవులు వస్తుంటాయి పోతుంటాయి. మరి ముప్పై సంవత్సరాల క్రితం మా తండ్రి గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు మా ఆస్తి మొత్తం పోయింది. తర్వాత నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా నేను కూడా రాజకీయంగా నాకు ఎవరు ప్రోత్సాహం, నన్ను రాజకీయంగా అందరూ వాడుకున్నారు తప్పితే ఎవరు నాకు రాజకీయంగా న్యాయం చేయలేదు. ఒక గూడూరు ఎరిక్షన్ బాబు గారు వచ్చిన తర్వాతనే నా కుటుంబానికి నాకు కానీ రాజకీయంగా న్యాయం చేస్తాడనే నమ్మకం నాకు వచ్చింది. నేను కూడా గూడూరు ఎరిక్షన్ బాబు గారు వచ్చిన తర్వాతనే నికాసైన రాజకీయం చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మనందరూ రాజకీయంగా సహకారాలు అందిస్తే తెలుగుదేశం పార్టీ ఎలా ఉంటుందో ఒక్కసారి చూపిస్తాడు ఆయన. రాజకీయ వ్యూహంలో ఆయన చేసేటువంటి మంచి పనులకు కానీ ఆయన తీసుకునే నిర్ణయాలకు కానీ మనందరం సహాయ సహకారాలు అందించాలని భవిష్యత్తులో ఒకటే చెప్తా ఉన్నాను. ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది. గ్రామాలలో కానీ మండలాల్లో కానీ తెలుగుదేశం పార్టీ కష్టపడ్డ కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా మంది సంతోషంగా ఉన్నారు. ఎక్కడో టెన్ పర్సెంట్ వాళ్ళకు కూడా న్యాయం జరిగింది. గతంలో అలా జరిగేది కాదు. ఎవరో ముగ్గురు నలుగురు వ్యక్తులు ఉండేవాళ్ళు, వాళ్ళకి రాజకీయం తెలియదు, రాజకీయం వ్యూహం తెలియదు, రాజకీయ పద్ధతులు తెలియదు. ఏదో ఒక నిర్ణయం తీసుకోవడం, వెళ్ళిపోవడం. మా ఎలక్షన్ ముందే ఈ ఎలక్షన్లో మనం ఓడిపోతామని చెప్పి ప్రిపేర్ అయ్యా ప్రిపేర్ చేసేవాళ్ళు క్యాడర్ని. అలాంటి పరిస్థితి నుంచి, అలాంటి ఊబిలో నుంచి తెలుగుదేశం పార్టీని కార్యకర్తల్ని మొత్తాన్ని తీసుకొచ్చి ఒక కట్టు నిలబెట్టి తెలుగుదేశం పార్టీ అంటే ఇది అని చూపించినటువంటి మొగోడు మా అన్న గూడూరు ఎరిక్షన్ బాబు గారు. రాబోయేటువంటి రోజులు కూడా మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, గూడూరు ఎరిక్షన్ బాబు గారిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో డిలిమిటేషన్ జరిగినా కానీ ఈ నియోజకవర్గం ఎస్సీనే ఉంటుంది. ఒకవేళ డిలిమిటేషన్ జరిగి అయితే కూడా మహిళా బిల్లు పాస్ అయితే ఇది ఎస్సీ మహిళ అవుద్ది. ఎస్సీ మహిళ అయితే ఆయన కుటుంబంలో ఆయన కూతురే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది. ఎరిక్షన్ బాబు గారి కుటుంబము ఎర్రపాలెనికి మా తండ్రి వేగినాటి కోటయ్య గారు వెళ్ళిపోయిన తర్వాత ఆ స్థానంలో గూడూరు ఎరిక్షన్ బాబు గారు ఉంటారని మరి భవిష్యత్తులో కూడా నేను ఎంతమంది కూడా చెప్పాను, అన్న నాకు కూడా వయసు వస్తుంది, రాజకీయంగా కూడా నువ్వు నాకు చేయాల్సిన బాధ్యత ఉందని కూడా చెప్పాను. అన్ని సహాయ సహకారాలు నాకు అందిస్తానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మన అభిమాన నాయకుణ్ణి ఎర్రగొండపాలెం నియోజక ప్రాంత అభివృద్ధి ప్రదాత అయినటువంటి స్వర్గీయ వేగినాటి కోటయ్య గారిని వర్ధంతి రోజున మనమందరం కూడా ఆయన అభిమానులుగా ఆయన్ని కీర్తించేటటువంటి ప్రజలుగా మనమందరం ఒక చోట సమావేశమై ఆయన బ్రతికున్న కాలంలో ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన ఈ ప్రాంత ప్రజల మీద చూపించినటువంటి ఆదర అభిమానాలు, ఈ ప్రాంత గ్రామాల పట్ల అభివృద్ధి పట్ల ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం మననం చేసుకుంటూ అలాంటి పరిపాలన మాకు కావాలని ఏదైతే ఈ ప్రాంత ప్రజల యొక్క కోరిక ఆకాంక్ష ఉందో వాటినన్నిటిని కూడా నెరవేర్చే దిశగా మనమందరం కూడా ఆలోచించాలా, అందరం కలిసి అడుగు ముందుకు వేయాలి. ఇది మన కర్తవ్యం. ఈ సందర్భంగా సీనన్నని నేను చాలా అభిమానిస్తున్నా. ఎందుకంటే తండ్రి గారు చేసినటువంటి సేవల్ని, ఈ ప్రాంత ప్రజల హృదయాల్లో ఉన్నటువంటి భావాన్ని, ఆ ఆలోచనల్ని, అనుభవాల్ని పంచుకునేటటువంటి ఇంకా వేగినాటి కోటయ్య గారి అనుచర గణాన్ని, వారి యొక్క వారి మనసులో ఉండేటటువంటి అభిప్రాయాలను పంచుకునేటటువంటి ఒక అవకాశం ప్రతి సంవత్సరం వేగినాటి కోటయ్య గారి అభిమానులకు పంచిపెడుతున్నటువంటి ఆయన కుమారుడు శ్రీనివాసులు గారికి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. స్వతహాగా ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న వేగినాటి కోటయ్య గారిని శ్రీనన్న కంటే అభిమానించేటటువంటి ప్రజలు ఉన్నారు. గ్రామాలకు వెళ్ళినప్పుడు ఆ మంచాల మీద ఎనభై తొంభై సంవత్సరాల వాళ్ళు, డెబ్బై సంవత్సరాల వాళ్ళు, నేను కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు వేగినాటి కోటయ్య గారిని వారు గుర్తు చేస్తున్నటువంటి ఆ రోజుల్లో ఆయనతో కలిసి నడిచినటువంటి పరిస్థితులు అవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి చెప్తా ఉంటే వేగినాటి కోటయ్య తర్వాత ఈ నియోజకవర్గం అనాదిగా మారిపోయిందని చెప్పేసి బాధేస్తూ ఉంది. అభివృద్ధికి ఆమె దూరంలో ఉంది. ఒక చరిత్ర చెప్పుకునేటటువంటి కార్యక్రమాలు ఆయన తర్వాత ఏం జరగల. ఇప్పుడు మీరు అందరు చెప్పారు, R T C bus stand, fire station, ఇంకా డైరీ, ఈ గురుకుల పాఠశాలలు, ఇవన్నీ ఒక చరిత్ర. ఆయన అన్ని సంవత్సరాలు ఈ ప్రాంతం ప్రజల మీద ఉన్నటువంటి అభిమానం ఒక చరిత్ర సృష్టించి వెళ్ళాడు. మనం కూడా ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలోనే ఆయనంత కాకపోయినా కొన్ని చిన్న చరిత్రలు మనం కూడా సృష్టించాం. దానికి రెండు మూడు ఉదాహరణలు చెప్తా మీకు. ఈ ప్రాంతంలో గిరిజన బాలికలు ఎక్కువ మంది కూడా కాలేజీలు చదువుతూ ఉన్నారు. వారికి ప్రత్యేకించి హాస్టల్ లేనటువంటి పరిస్థితి. ఈ మధ్యనే మన ప్రాంతానికి ఒక ప్రత్యేక గిరిజన బాలికల హాస్టల్ని మంజూరు చేయించినటువంటి చరిత్ర కూడా ఈ మధ్య కాలంలో మనం తీసుకున్నాం. ఇంతకుముందు ఆ బిడ్డలందరూ వివిధ హాస్టల్లో ఎక్కడో చోట అకామిడేట్ అయ్యి ఉండేవాడు. ఇప్పుడు వారికంటే ఒక ప్రత్యేకమైనటువంటి హాస్టల్ మంజూరు చేయించి ఈరోజు వారి చదువుని మనం ముందుకు సాగే దిశగా మనం ఆలోచించాం. అదేవిధంగా అన్నా క్యాంటీన్, ఎప్పుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లు ఇవ్వరు. ఈ మధ్యనే మనం ఎర్రగొండపాలెం వెనుకబడిన ప్రాంతం, దళిత గిరిజన వెనుకబడిన వర్గాలు ఉన్నటువంటి నియోజకవర్గం అని చెప్పి ఇదిగో ఇక్కడే మనం అన్నా క్యాంటీన్ కొత్తగా మంజూరు చేయించి కట్టిస్తున్నాం. త్వరలోనే అది అందుబాటులోకి వస్తే పేద పేద ప్రజలందరూ కూడా ఎర్రగొండపాలెం వచ్చి హాస్పిటల్ అక్కడిక్కడ ఉండి ఐదు రూపాయలకి మీ అన్ని భోజన వసతులు కల్పించబోతున్నాం. అది ఒక చరిత్ర.
అదేవిధంగా దోర్నాల్లో గతంలో డిగ్రీ కాలేజ్ మంజూరైంది. వారికి ప్రత్యేకించి ఒక స్థలాన్ని కేటాయించినటువంటి పరిస్థితి లేదు. అందుకనే అక్కడ ఉన్నటువంటి పద్నాలుగు ఎకరాలు వ్యవసాయ మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి భూమిని, ఐదు ఎకరాల భూమిని డిగ్రీ కాలేజీ కోసం దానిని కలెక్టర్ గారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఐదు ఎకరాలు డిగ్రీ కాలేజీకి మంజూరు చేసిన చరిత్ర కూడా మనం ఈ మధ్యనే తీసుకున్నాం. అదేవిధంగా మన ఆడపిల్లలకి, అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన ఆడపిల్లలకి ఒక పక్క హాస్టల్ భవనం లేదు. ఈ మధ్యనే మంత్రి శ్రీ డోలా బాలవీరాంజనేయ స్వామి గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో ఆరు కోట్ల రూపాయలతోటి పేద పిల్లలకు హాస్టల్ భవనాల కోసం నిధులు మంజూరు చేయించిన చేసినటువంటి చరిత్ర కూడా మన తెలుగుదేశం పార్టీది, మన నాయకుడు నారా చంద్రబాబు. అంటే చరిత్రలు చెప్పుకుంటా పోతే ఇది శాశ్వతంగా ఉంటాయి ఇవన్నీ కూడా. ఒక నియోజకవర్గంలో కానీ ఒక ప్రాంతంలో కానీ ఒక రాజకీయ నాయకుడు పరిపాలించారంటే ఒక చరిత్ర ఉండాలి. కానీ వైసీపీ నాయకులకి ఆ పరిపాలన ఒక చరిత్ర కూడా లేదు పాపం. ప్రభుత్వ డిగ్రీ కళాశాల మనం శంకుస్థాపన చేపించి త్వరలో మనమే పూర్తి చేయబోతున్నాం. అది ఒక చరిత్ర. గత ఐదు సంవత్సరాలు ఏం లేదు, అభివృద్ధి లేదు. ప్రభుత్వ బాలుర హాస్టల్ హాస్టల్ కోసం కాలేజ్ హాస్టల్ నిర్మాణం కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే శంకుస్థాపన చేసి గత ఐదు సంవత్సరాలు అభివృద్ధికి నోచుకోకుంటే రీసెంట్గా మనమే డబ్బులు మంజూరు చేయించి త్వరలో పూర్తి చేయబోతున్నాం. అది మనే చరిత్ర. అంబేద్కర్ ఆడిటోరియం కట్టించిన తెలుగుదేశం పార్టీ అధికారంలో కట్టింది, అది కూడా మనదే చరిత్ర. ఈ ఎర్రగొండపాలెంలో ఏ చరిత్ర సృష్టించినా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిందే తప్ప ఏ ప్రభుత్వంలో కూడా అభివృద్ధి జరిగినటువంటి పరిస్థితులు లేవు. అందుకనే మనం అందరం ఈరోజు స్వర్గీయ వేగినాటి కోటయ్య గారిని ఇంకా ఆయన మీద అభిమానం, ఎప్పుడో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం స్వర్గస్థులైనటువంటి ఆయన కోసం మనం ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు పెట్టి ఆయన మనం గుర్తు చేసుకుంటున్నామంటే ఈ నియోజకవర్గంలో వేగినాటి కోటయ్య గారు చరిత్ర సృష్టించబట్టే ఈరోజు మనం అందరం కూడా ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. లక్ష్మణ చెప్పాడు ఉదాహరణ, ఎంతోమంది ఈ నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాల్ని దగ్గర తీసినటువంటి కుటుంబం శ్రీ వేగినాటి వారి కుటుంబం అని చెప్పేసి ఎంతోమంది నేను చూస్తున్న అభిమానుల్ని వాళ్ళను ప్రేమించాడు. అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి వారిని, వారి కొంతమంది జీవితాల్ని వెలుగులు నింపాడు, ఉద్యోగాలు ఇచ్చాడు, వాళ్ళకు ఒక ఆసరా కల్పించిండు. అందుకనే ఎక్కువ పేదవారికి పేదవారిపై అమితమైనటువంటి ప్రేమ అభిమానం ఆ రోజుల్లో చూపించినటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ వేగినాటి కోటయ్య గారు అని చెప్పేసి మీ అందరి దృష్టిని నేను తీసుకొని వస్తూ, సీనన్నని మనమందరం కూడా ఆదరించాల్సిన అవసరం ఉంది, గౌరవించాల్సిన అవసరం ఉంది. మనందరం అండదండలుగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన భవిష్యత్తుకి ఓ మంచి పునాదులు వేయాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఆ బాధ్యత నా మీద కూడా ఉందని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. త్వరలో ఓ మంచి భవిష్యత్తులో ఒక మంచి స్థానాల్లో ఆయన నేను నిలబెడతానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తూ, మనమందరం కూడా భవిష్యత్తులో శ్రీ వేగినాటి కోటయ్య గారి యొక్క ఆశయాల్ని, ఆయన యొక్క లక్ష్యాల్ని, ఆయన సిద్ధాంతాల్ని మనం ఈ నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం, ఆ బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలిసి సెలవు తీసుకుంటున్నాను. Thank you.